హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే కట్టె పొంగలి మిల్లెట్స్తో చేసి చూపించబోతున్నాను. చాలా చాలా హెల్దీ రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక చిన్న కప్పు పెసరపప్పు యాడ్ చేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పు మనకి ఇలా లోపల వరకు వేగితే మంచి కలర్ వస్తుంది. తర్వాత అది పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ మిల్లెట్స్ సేమ్ అదే కప్పుతో తీసుకున్నాను. అది కూడా ఒక 3-4 గంటల పాటు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 2 వంతులు వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నీళ్ళు మరుగుతున్నప్పుడే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న మిల్లెట్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. మిల్లెట్స్ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని ఈ రెండు కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడేంత వరకు కూడా బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు గుత్తితో దగ్గరగా మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. స్టవ్ పైన కడాయిలో సరిపడా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఉంటేనే కట్టె పొంగలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి నెయ్యి కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న అల్లం తురుము, కరివేపాకు, జీడిపప్పు పలుకులు, కొద్దిగా మిరియాల పొడి, చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా ఫ్రై చేసుకున్నాక తాలింపు అంతా కూడా పొంగల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇది మీరు కావాలంటే ప్రసాదంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మీరు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే కొబ్బరి చట్నీతో కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ హెల్తీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.